నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా Kuwait City మనం చూసుకుంటే 295వ స్థానంలో నిలిచింది. వివరాల్లోకి వెళితే Oxford Economics Global Cities Index 2025 నివేదిక ప్రకారం 1000 నగరాలలో Kuwait City 295వ స్థానంలో నిలిచి అద్భుతమైన విజయాన్ని సాధించింది. అలాగే ఈ యొక్క నివేదిక మనం చూసుకుంటే 5 కీలక రంగాలలో నగరాల పనితీరును అంచనా వేస్తూ ఉంది. ఆర్థిక వ్యవస్థ, మానవుల యొక్క మూలధనం, జీవన నాణ్యత, పర్యావరణం మరియు పాలన వంటి కీలకమైన రంగాలను బేస్ చేసుకొని ఈ యొక్క నివేదికను విడుదల చేయింది. కువైట్ ఆర్థిక వ్యవస్థలో మానవ మూలధనంలో 67వ స్థానంలో, జీవన నాణ్యతలో 451వ స్థానంలో, పర్యావరణంలో 917వ స్థానంలో మరియు పాలనలో 503వ స్థానంలో Kuwait City నిలవడం జరిగింది. ముఖ్యంగా పర్యావరణంలో మనం చూసుకుంటే 1000 నగరాలలో 917వ స్థానంలో నిలిచింది. అంటే కువైట్ దేశం ఆఖరి స్థానాలలో అయితే నిలవడం జరుగుతూ ఉంది. రోజు రోజుకు కాలుష్యం పెరిగిపోతూ ఉంది. పర్యావరణం దెబ్బతినడంతో అయితే ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. అస్థిరమైన వాతావరణ పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. అలాగే Gulf దేశాలలో దుబాయ్ ప్రపంచవ్యాప్తంగా 51వ స్థానంలో, అబుదాబి 73, రియాద్ 97వ స్థానంలో నిలవగా మరియు మనామా 312, మస్కట్ 455వ స్థానంలో ఉంది. ప్రపంచ ఉత్పత్తిలో 60% మరియు ప్రపంచ జనాభాలో మూడో వంతు వాటా కలిగిన నగరాలలో కవర్ చేసే ఈ నివేదికలో న్యూయార్క్, లండన్ మరియు ప్యారిస్ అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.